గా N T S ninety days weight loss challenge లో జాయిన్ అయ్యి five kgs three inches target reach అయిపోయారు.
yes. యెస్.
కంగ్రాచులేషన్స్. హాయ్ రమ్య గారు, welcome to Neti Stree.
Hi అండి.
హాయ్ రమ్య గారు, మీరు అసలు ఎప్పుడు జాయిన్ అయ్యారు అండ్ ఏ బ్యాచ్ లో జాయిన్ అయ్యారు?
జాన్ బ్యాచ్‌లో జాయిన్ అయ్యాను. జనవరి బ్యాచ్. ఆహ్, సంక్రాంతి తర్వాత నుంచి నేను డైటింగ్ అనేది ఇది స్టార్ట్ చేశాను.
మ్మ్.
ఆహ్, హెల్తీ లైఫ్ స్టైల్‌ది.
ఓకే.
ఆహ్, స్టార్ట్ చేసినప్పుడు నేను సెవెంటీ కేజీస్ ఉన్నాను.
మ్మ్. మ్మ్.
ఇప్పుడు సిక్స్టీ ఫైవ్.
ఓకే.
ఆహ్, కొంచెం వన్ డే, వన్ డే అప్పుడు ఫ్లక్చుయేట్ అవుతుంది. నేను డైరెక్ట్ డైలీ చూసుకున్నప్పుడు. కానీ మీరు వీక్లీ వన్స్ అని చెప్పారు కదా!
మ్మ్.
అప్పుడు కవర్ అయిపోయేది.
మ్మ్. అంతే. ఎస్.
ఆ! అయితే డే
ఎన్ని ఇంచెస్ రెడ్యూస్ అయ్యారు?
త్రీ ఇంచెస్ తగ్గాను.
త్రీ ఇంచెస్ దగ్గర. సో ఓవరాల్ గా five kgs three inches.
హ్మ్. Yes.
Good good అండి.
ఆ!
రమ్య గారు, ఎక్కడైనా అనిపించిందా నేను ఈ ఫుడ్ ని సాక్రిఫైస్ చేశాను, ఇది అసలు నేను తినట్లేదు?
లేదు. అన్ని హెల్తీ వర్షన్స్, ఈవెన్ బిర్యానీ కూడా తినొచ్చు.
<laughs>
ఆ! ఆ! కానీ లిమిటెడ్ పోర్షన్స్‌లో ఏది ఎంత తినాలి, అన్ని కవర్ అవుతున్నాయా లేదా అనేది చెక్ చేసుకోవటం అనేది అలవాటయింది.
ఉమ్, ఉమ్. Okay, good.
హ్మ్.
అండ్ మన దాంట్లో మేము అదే మీరు మేబీ ఒక రీల్ కానీ ఏదైనా చూసి వచ్చి ఉంటారు, చక్కగా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్ని తింటూనే తగ్గండి అని చెప్తున్నాను కదా, అలానే తగ్గారా?
అవును. అవును. ఇంట్లో అన్ని ఇంట్లో చేసుకున్నవి, ఇంటి ఫుడ్ తింటూనే తగ్గాలి. బయట ఏ సప్లిమెంట్స్ కూడా నాకు అస్సలు నచ్చవు.
ఉమ్,
అట్లా తీసుకొని చాలా మంది సఫర్ అయిన వాళ్ళని ఆల్రెడీ వింటున్నాం, చూస్తున్నాం.
ఉమ్,
సో, అందుకనే నేను ఇంటి ఫుడ్ ఇంట్లోనే చేసుకుంటూ అంటేనే జాయిన్ అయ్యాను.
అవును.
సో, సేమ్ అట్లనే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవే మా ఇంట్లో అందరూ తినగలిగినవే చేసుకుంటూనే తగ్గాను.
ఉమ్, ఉమ్, నైస్. అండ్ మీరు చూస్తున్నాను మీరు ఎక్సర్సైజ్ కూడా మంచిగా చేస్తున్నారు. సో దానివల్ల మీకు ఏం చేంజెస్ వచ్చినాయి రెగ్యులర్ ఎక్సర్సైజెస్ వల్ల?
ఛాలెంజెస్ ఛాలెంజెస్ చేసినప్పుడు చాలా యాక్టివ్‌గా ఉంటున్నాము. యాక్టివ్‌గా ఎటువంటి ఎనర్జీ డ్రాప్ గాని ఏమీ లేదు.
ఉమ్, ఉమ్,
మంచిగా ప్రోటీన్ పోర్షన్ మంచిగా ఉండటం వల్ల మంచిగా ఎనర్జీ ఉంది. ఆహ్, మంచి ఎనర్జీ లెవెల్స్ అనేవి డ్రాప్ కాకుండానే వెయిట్ లాస్, ఆహ్, దేనికైతే థై ఫ్యాట్ ఛాలెంజ్ చేసినప్పుడు థై ఫ్యాట్ రెడ్యూస్ అవ్వటము అన్నీ చూసానన్నమాట.
ఉమ్, ఉమ్,
సో, బెల్లీ ఫ్యాట్ ఛాలెంజ్ చేసినప్పుడు బెల్లీ ఫ్యాట్ తగ్గటము. సో, అవి కన్సిస్టెంట్‌గా చేయటం వల్ల అవి బాడీ కూడా చాలా యాక్టివ్‌గా, ఈజీగా ఉండటం మంచిగా ఆహ్, చాలా బావుంది.
ఉమ్. నైస్. అండ్ గ్రూప్ సపోర్ట్ ఎలా ఉందండి? అడ్మిన్స్ గానీ అయి?
రెగ్యులర్స్ కాల్స్ గాని, రాణి గారు గాని, దీప్తి గారు గాని మంచిగా కాల్స్ చేయటం, వాళ్ళు మంచిగా ఏ రోజుకి ఆ రోజు ప్లేట్ మానిటర్ చేయటం గాని, వాళ్ళు అడ్వైస్ ఇవ్వటం గాని, మేము ఇమ్మీడియేట్‌గా ఏదైనా చేంజ్ ఉన్నా కరెక్ట్ చేసుకోవటం. సో, దానికి అలవాటు పడేలాగా మంచిగా హెల్ప్ చేశారు.
ఉమ్, నైస్ అండి. అండ్ ఓవరాల్ గా ఆ, నేటి స్త్రీలో జాయిన్ అయినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్మ్. చాలా బావుందండి. అసలు నాకైతే ఎక్సలెంట్ ఉంది. నాకు ఏందంటే నేను జాయిన్ అయింది కాకుండా, నేను సేమ్ అదే ఫుడ్ మా హస్బెండ్‌కి గాని, మా పిల్లలకి గాని అందరికీ నేను అదే పెట్టగలుగుతున్నాను. సో, వాళ్ళు గూడా హెల్తీ లైఫ్ స్టైల్‌లోకి రావడానికి చాలా యూజ్ అయింది.
నైస్. సో నేటి స్త్రీ మెయిన్ మోటో ఇదే కదా, నేను చెప్తూనే ఉంటాను, మనం మారాలి, మనం నేర్చుకుంటే మన ఫ్యామిలీ వాళ్ళు కూడా చ- చక్కగా మన రూట్ లోకే వచ్చేస్తారు అని.
హ్మ్.
ఆహ్, ప్రతి ఫీడ్‌బ్యాక్‌లో వింటా ఉంటాను. మీరు కూడా అదే చెప్పారు. Very happy. ఓవరాల్‌గా మన యూట్యూబ్ ఫాలోయర్స్‌కి ఏం చెప్తారు?
అది అందరూ హెల్తీ లైఫ్ స్టైల్ అనేది ఏదైనా ప్రాబ్లమ్ వస్తేనే జాయిన్ అవ్వటము, లేకపోతే తర్వాత డాక్టర్ వెయిట్ తగ్గమన్నారని జాయిన్ అవ్వటము కాకుండా, మంచిగా హెల్తీ ఉన్నప్పుడే మనం లైఫ్ స్టైల్ ఎట్లా హెల్తీ లైఫ్ లాంగ్ హెల్తీగా ఎట్లుండాలి అనేది మీరు జాయిన్ అయ్యి తెలుసుకోవచ్చు. సో, మీ పోర్షన్స్ ఎట్లా ఉండాలి? మీరు ఏ ఫుడ్ మంచిగా తినాలి? ఏ ఫుడ్ కూడా సాక్రిఫైస్ చేయకుండా అన్ని పోర్షన్స్ కంట్రో మంచిగా కవర్ అయ్యేలాగా ఎలా తినాలి అనేది నేర్చుకోవచ్చు.
Thank you so much Ramya గారు. ఓవరాల్‌గా N T S ninety days weight loss challenge లో జాయిన్ అయ్యి five kgs three inches target reach అయిపోయారు.
Yes. Yes.
Congratulations. Thank you so much.
Thank you.